హాయ్ హలో అందరికీ. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. దోసకాయ బంగాళదుంప కూర చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఒకసారి నా స్టైల్లో ట్రై చేయండి, చాలా సూపర్గా ఉంటుంది. ముందుగా నేను మీడియం సైజు ఉల్లిపాయలు రెండు కోసి పెట్టుకున్నాను. అయ్యిను రెండు పచ్చిమిరకాయలు యాడ్ చేశాను. అవి బాగా వేగాలి. అందులో ముందుగా నేను మూడు మీడియం సైజు బంగాళదుంప ముక్కలు కోసుకున్నాను, అవి కూడా యాడ్ చేయండి. అవి ఒక ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుంది. నేను ఒక దోసకాయ కోసి పెట్టుకున్నాను. మీకు ఇష్టమైతే గింజలు అయితే యాడ్ చేసుకోవచ్చు, నేనైతే గింజలు వేయలేదు. అందులో కొంచెం పసుపు ఉప్పు వేసాను తొందరగా మగ్గడానికి. కొంచెం హార్డ్గా ఉంది బంగాళదుంప. చూడండి, బాగా ఉడికిపోయినాక అందులో నేను దోసకాయ ముక్కలు యాడ్ చేశాను. దోసకాయ ముక్కలు కొంచెం మగ్గాక నేను అందులో వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేసాను. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు యాడ్ చేసుకోవచ్చు. ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేయండి. ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఈ కాంబినేషన్ మీరు ఎప్పుడూ ట్రై చేస్తుండరు, ఒకసారి చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి. నేను ఇప్పుడు ఇందులో ఒక పావు చేరు వాటర్ యాడ్ చేశాను. ఒక పెద్ద గ్లాస్ వాటర్ యాడ్ చేశానండి. అదంతా బాగా కుక్ అవ్వాలి. నేను దగ్గర పడేటప్పుడు ఆపేస్తాను, సరిపోతాయండి ఆ వాటర్ కూడా. చూడండి, బాగా మగ్గిపోయింది, చాలా మెత్తగా ఉడికిపోయింది. చపాతీలో కానీ అన్నం చాలా బాగుంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ యాడ్ చేయండి, ఆల్లో పెట్టుకోండి. మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేయండి. బై.